నిన్నటి వీడియో అండి. నిన్న వసంత పంచమి రోజు మేమైతే ఐదు రోజులు ఒక పొద్దుండి నిన్నైతే భోజనం పెట్టాము కదా, ఆ వీడియో అయితే మేము ముందుకు తీసుకొచ్చాము. భోజనం పెట్టేసి చిన్న పిల్లలకు ఒక భోజనాలు పెట్టేశాము. ఒక్కొక్క బుక్కు, పెన్సిల్, ఇలజర్ వాళ్ళకు సంతోషం కలిగించడానికి వేసేసే. మీరైతే వీడియో అయితే చూడండి అందరూ, ఓకేనా? చాలా బాగా నాకైతే మంచిగా అనిపించిందండి. ఎన్ని రోజులు ఒక పొద్దున్న పర్వాలేదు కానీ చాలా హ్యాపీగా ఉంది. అలాంటి చిన్న చిన్నవి అప్పుడప్పుడు చేసుకోవాలండి మనం కదా, అది చాలా బాగుంటుంది కదా. ఓకే, అందరికీ thank you. నా వీడియో అయితే చూడండి. నేనైతే వసంత పంచమి రోజు ఏమేమి చేశానో అదైతే మీ ముందుకు తీసుకురావాలి కదా. భారతీ అమ్మ లైవ్ పెట్టలేదు, వీడియోలు పెట్టలేదంటే ఏదో ఒకటి ఉంటుంది అనేసి మీకు తెలియాలనేసి నేనైతే వీడియో చేశాను, పెడుతున్నాను. అందరైతే చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. హాయ్ అండి, హలో అండి. ఇదిగోండి మునిగ చెట్టు మా ఇంట్లోనే ఉంది. మునిక్కాయలు ఇంట్లో కోస్తున్నాం ఈరోజు అయితే భోజనానికి. ఇది చెల్లి వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు తెలుసు కదా. దీని మధ్యలో మునిగ చెట్టు ఉంది. మునిక్కాయలు అయితే కాసాయి. మునిగాకులు అయితే తాజా తాజా ఉన్నాయి కదా. మునిగాకు సాంబార్ వేసాను, సాంబార్ పప్పు టమాటా వేసేసి. అదైతే ఎందుకంటే ఏ వంటలు చేసినా పర్వాలేదు కానీ దేవుని పేరు మీద చేస్తే మాత్రం వంటలు మాత్రం సూపర్ అవుతాయండి.
మునక్కాయ పప్పు ఈరోజు భోజనానికి. మీరైతే అందరు భోజనానికి రండి. ఇవాళ వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ.
రోజు ఇంటికాడ వండుకుంటే అసలు సూపర్ కానే కావు, కానీ దేవుని పేరు చెప్పేసి వంటలు చేస్తే మాత్రం యమ యమ సూపర్ అవుతాయి.
ఇవాళ అయితే మునక్కాయ పప్పు చేస్తున్నాను. మునక్కాయలు మాత్రము ఇంట్లోయే ఇంట్లో చాలా బాగున్నాయి, తాజా తాజా కూరలలో రాజు ఎవరంటే మునక్కాయ కాదు, కానీ అంత బాగుంది.
ఓకేనా? సాంబార్ వేసాను. మునిక్కాయలు అయితే చూడండి చాలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మునిక్కాయ లాగా ఉందండి. పప్పు తక్కువ మునిక్కాయ ఎక్కువ మా పప్పులో.
ఓకేనా? నేనైతే వీటిని అయితే క్లీన్ చేస్తున్నాను.
ఇలా ఎంతమంది చేసుకుంటారు, మేమైతే చేసుకున్నాము. ఇంకో కర్రీ క్యాబేజ్ చేసామండి.
కరివేపాకు కూడా ఇంట్లోదే తాజా తీసుకొచ్చాను.
మునిక్కాయ సాంబార్ పప్పు ఒకటి, మళ్ళీ ఒకటి క్యాబేజ్ ఆలుగడ్డ.
ఇప్పుడైతే కాలీఫ్లవర్ తీసుకొచ్చిండ్రు, చాలా తాజా ఉంది.
ఇది ఇంట్లో వీడియో కదా. క్యాబేజ్ కూడా ఆ రోజు చాలా అంటే తాజాగా ఉంది, అసలు ఒక పురుగు కూడా లేకుండా.
ఫస్ట్ చూపెడితే బాగుండేది కదా, కానీ కోసిన తర్వాత చూపెట్టాను. కొత్తిమీర, అరటిపళ్ళు,
కొత్తిమీర కూర తాజా, బనానా, ఇంకా సమోసా పాపడాలు తీసుకొచ్చినాం.
ఇస్తరాకులు, సమోసా, అవి ఆలుగడ్డ ఉన్నాయి.
అవైతే అన్నీ చేసేట్టున్నాయి. కవర్లో ఆలుగడ్డ, ఆలుగడ్డను క్యాబ్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అయితే వండుతాను.
కర్రీ గోబీ కర్రీ
नाही
ఇవన్నీ కోసి పెట్టాను కదా.
అరే
రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే అయిపోయినట్టే.
गॅस गॅस वास येत आहे का?
మీరు చూసుకోండి, వీడియో ఇలా ఉంటుంది.
कर.
ఇలా అయితే చేశాను కాబట్టి ప్రొద్దంతా పనేనండి, అసలు పని అయిపోలేదు.
చాలు.
झालं. कसं नाही?
ఏమేమి వండానో చూపెడతాను. భోజనానికి అయితే అందరినీ పిలిచాను. మళ్ళీ చిన్న పిల్లలకు భోజనం అనేసి అయితే వండాము. కానీ మా వాళ్ళు ఎంతమంది ఉంటారండి, చాలామంది ఉండరు కదా. ఇలా ఖాళీగానే ఉన్నాం, అందరికీ భోజనాలు పెట్టేద్దాం, అలా భోజనాలు పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అనేసి మేమైతే అందరికీ వాడలో భోజనం పెట్టేసాము. రైస్, క్యాబేజీ ఆలుగడ్డ కర్రీ, పెరుగు, సమోసా పాపడాలు, క్యాబేజీ ఆలుగడ్డ ఫస్ట్ తీసి పెడుతున్నాను. ఈయన పిలవడానికి వెళ్ళారు కదా, ఈయన వచ్చే వరకు అన్నీ తీసే అయిపోతుంది కదా. పప్పు తక్కువ మునిక్కాయలు ఎక్కువ. ఇది మునిక్కాయ పప్పు కాదండి, పప్పు మునిక్కాయ పప్పు అండి, ఇది సాంబార్ కాదండి. ఇట్లది కాబట్టి ఇలాగే చేసుకోవాలి కదా భోజనాలు. ఓకే, వంటలు అయితే చాలా కుదిరాయి మంచిగా. ఇక సరస్వతి దేవి కావాలి కదా, మా ఇంటి అమ్మాయి పక్కన అమ్మాయిని తీసుకొచ్చాము.
ఏ ధనన్న ధనన్న దేకుందే
కూర్చోపెట్టేసి తనకైతే ఒక బుక్ ఇచ్చి, తనకు పెన్సిల్ ఇచ్చి, తనకి లేజర్ సరస్వతి దేవి లాగా పూజించాము అయితే మేమైతే తనని.
ఏ బొమ్మ ఇరేజర్ పెన్సిల్ బొక్క గెల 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 గెల.
మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా పాపము తన జ్వరం వచ్చింది అయినా భయపడుతుంది, అయినా పర్వాలేదు అనుకొని మేమైతే మేమైతే పూజించాము.
సరస్వతీదేవి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం
జ్వరం వచ్చింది కానీ మా వాడలో చిన్న చిన్న పిల్లలు ఎవ్వరు లేరండి. పక్కన కూర్చొని ఉంది మా చెల్లి పాప, కానీ ఆమె పెద్దగా ఉంది
तुझी आई कुठे?
కరిస్తోమి.
అందుకనేసి. కానీ తన జ్వరం తక్కువైంది తెలుసా. ఈరోజు వాయిస్ ఇస్తున్నప్పుడు చెప్తున్నాను కదా, సరస్వతి దేవికి తనని మేము అలంకరించాము.
नाही दिसत हवा लागले.
కానీ తనైతే
వావ్, జాత జాత
तनका पाल पाल पालकान माणूस बसा.
చాలా
ఏ వద్దురా, తీయాలేదు సరస్వతి దేవి దవను.
జ్వరం కూడా తక్కువైంది. చిన్నపిల్లలందరికీ అయితే ఒక్కొక్క పెన్ను, ఒక్కొక్క బుక్కు, ఒక్కొక్కటి అయితే ఇచ్చామండి మాకు అయినంతలో
तसं करा सुक्को लावलं.
నేను మూతి తీస్తలేదురా, మూతి తీస్తలేను.
మేము. మీరైతే చూడండి,
ओय, इथे
అందుకే చిన్నపిల్లల మూతి
పిల్లలైతే బాగా
पक्काला होय तर तुझ्या नवरा
పెడతానే నువ్వు కింద
సిగ్గేస్తుంది కదా.
म्हणून काय
పెడితేనే మళ్ళా మూతి లేదంటే అయిపోయింది.
सगळं नको. देवाला आता काही नाही तीन नाही म्हणून धावा आणणार.
ఓకే, మీకు నచ్చితే పాపకు ఇచ్చిన తర్వాత సంతోషం అనిపించిందండి తనకు.
అరే చదువు మంచిగా వస్తారా సరస్వతి భవను?
आरती होय रे सरस्वती माता, मला काय रे చదువులమ్మ.
మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చిట్టి
అందుకు పెద్దవాళ్ళక్కడ మాగా చెల్లపిల్ల పోయి పెద్ద పాప కానీ
వావ్
మా చిన్నోని పంపియవా?
సాఫ్ట్వేర్ జాబ్ అండి, కానీ మేము ఇచ్చామండి, మాకు చిన్నదే కదా అందుకనేసి.
ఇస్తలేదంట.